కేసీఆర్ ప్రతి బతుకమ్మకు 18 ఏండ్లు నిండిన 1,30,000 మంది మహిళలకు చీరలు అందించారని హరీష్ రావు గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్న సుమారు 40 లక్షల మందికి మాత్రమే చీరలు ఇస్తున్నారని తెలిపారు. సిద్దిపేట జిల్లాలో 3.83 లక్షల మంది మహిళలు ఉంటే 1.99 లక్షల మందికి మాత్రమే చీరలు ఇస్తున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నియోజకవర్గ స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక్క ఏడాదికి మాత్రమే చీర ఇస్తే సారె పెట్టినా అంటున్నారని విమర్శించారు. ఒక్క చీర ఇచ్చామని ఇక సర్పంచ్ ఎన్నికల్లో ఆడోళ్ళంతా ఓటు గుద్దుండ్రి అంటూ రేవంత్ రెడ్డి అంటున్నాడని అన్నారు. మహాలక్ష్మి పథకం కింద రేవంత్ రెడ్డి మహిళలకు ఇస్తున్న నెలకు 2500 సంగతి ఏందని ప్రశ్నించారు. రెండేళ్లకు సంబంధించి 60,000 ఇచ్చే సారి పెట్టాలని డిమాండ్ చేశారు. రెండు చీరలు ఇస్తామని ఒకటే ఇచ్చిన నీకు మహిళలు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించారు. పట్టణ ప్రాంతాల్లో చీరలు లేవు, వడ్డీ లేని రుణాలు లేవని హరీష్ రావు విమర్శించారు. పట్టణంలో ఎన్నికలు లేవు కాబట్టి చీరలు లేవు, వడ్డీ లేని రుణాలు లేవని అన్నారు. మహిళా సంఘాలు 25,000 కోట్ల రుణాలు తీసుకుంటే 5,000 కోట్లకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం 20 పైసలు ఇస్తూ 80 పైసలు ఎగబడుతుందని అన్నారు. మొత్తం డబ్బులకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని గతంలో స్త్రీనిధి కింద రుణాలు ఇచ్చాం, ఇప్పుడు స్త్రీనిధి వడ్డీ రుణం ఇవ్వడం లేదని అన్నారు. స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మహిళ పక్షాన అసెంబ్లీలో కూడా మాట్లాడతానని తెలిపారు. మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సులు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఒక్క మహిళా సంఘాలకి ఒక్క బస్సు కూడా ఇవ్వలేదని హరీష్ రావు విమర్శించారు. ప్రభుత్వం సిద్దిపేట జిల్లాలోని మహిళా సంఘాలకు ఒక్క ఆర్టీసీ బస్సును ఇవ్వలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంఘాలకు 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామని నేటికి 2 ఏళ్లు అయినా ఒక్క మెగావాట్ పవర్ కూడా పెట్టలేదని చెప్పారు. కేసీఆర్ పండుగకి సంక్షేమ పథకాలు ఇస్తే రేవంత్ రెడ్డి ఓట్లకు ఓట్లు సంక్షేమ పథకాలు ఇస్తున్నారని అన్నారు. రైతు బంధు ఓట్లకు, చీరలు పంపిణీ ఓటుకే, వడ్డీ లేని రుణాలు ఓట్లకే అని ఎద్దేవా చేశారు. రుణమాఫీ సగం ఇచ్చిండు, సగం ఎగ్గొట్టిండు అని అన్నారు. ఆశ పెట్టడం, ఆయాస పెట్టడం, మభ్య పెట్టడం, మోసం చేయడం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందని విమర్శించారు.